మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు వెలుగు దినపత్రిక. ఇయాల్టి నుంచి పార్లమెంట్ ఎంపీలతో ప్రమాణం చేయించనున్న ప్రోటెం స్పీకర్ ప్రధాని నరేంద్ర మోడీతో ముందుగా ప్రమాణం. నేడు రెండు వందల ఎనభై మంది, రేపు రెండు వందల అరవై నాలుగు మంది ఎంపీలు. ఇరవై ఆరున స్పీకర్ ఎన్నిక, ఇరవై ఏడున రాష్ట్రపతి ప్రసంగం, ఇరవై ఎనిమిది నుంచి చర్చలు ప్రారంభం. జూలై రెండు లేదా మూడున సభను ఉద్దేశించి మోడీ స్పీచ్. ఈ కొత్తగా నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయిన అయినాక ఈ రోజు నుంచే ఈ రోజే మొదటిసారిగా మళ్ళీ ఈ పార్లమెంటు స్టార్ట్ అవ్వబోతుంది. ఈరోజు రెండు వందల ఎనభై మంది నరేంద్ర మోడీతో పాటు ముందుగా ప్రమాణ స్వీకారం అంటే బాధ్యతలు చేపట్టబోతున్నారు. ప్రమాణం ఈ స్పీకర్ ప్రోటెం స్పీకర్ అధ్యక్షతన రేపు రెండు వందల అరవై నాలుగు మంది ఎంపీలు, ఇరవై ఆరున స్పీకర్ ఎన్నిక, ఇరవై ఏడున రాష్ట్రపతి ప్రసంగం, ఇరవై ఎనిమిది నుంచి చర్చలు ప్రారంభం. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జూలై రెండు లేదా మూడున సభను ఉద్దేశించి మోడీ స్పీచ్ మా మొదటిసారిగా మాట్లాడతారంట ఇక్కడ ఈ జూలై రెండు లేదా మూడున. కాంగ్రెస్ కాంగ్రెస్లోకి సంజయ్, సీఎం సమక్షంలో చేరిన Jagtial B R S M L A. Jagtial B R S M L A doctor Sanjay Kumar కాంగ్రెస్లో చేరారు. ఆదివారం రాత్రి తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి సంజయ్ సంజయ్ కుమార్కు కండు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సంజయ్ జగిత్యాల నుంచి రెండోసారి కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డిపై పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై రెండు ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇప్పటికే కాంగ్రెస్లో బీఆర్ఎస్ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి చేరగా తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరారు. ఇటీవల కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జానారెడ్డిని ఉప్పల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి కలిశారు. మరోవైపు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో పాటు ఉమ్మడి మెదక్కు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గతంలో సీఎంను కలిశారు. ఎమ్మెల్యే సంజయ్ జాయినింగ్ ప్రోగ్రాంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేయడం జాయిన్ అవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో. ఈ విధంగా ఒక్కొక్కరు బీఆర్ఎస్ నుంచి ఇక్కడ ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్యేలు పూర్తిగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. వచ్చే వస్తుంటే వస్తుంటే ఇంకా ఇంకా చాలామంది కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో ఎమ్మెల్యేలు చేరే అవకాశం ఉందన్నట్టుగా ఇక్కడ అర్థమవుతుంది. అన్నమాట. లీకుల లింకులు ఎక్కడ? నీటిపై రంగంలోకి సిబిఐ, రాష్ట్ర నాలుగు రాష్ట్రాల్లో కదులుతున్న డొంక. లీ లీకుల లింకులు ఎక్కడ? అసలు లింకు లీకుల పేపర్ లీక్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది అన్నట్టుగా ఇక్కడ ప్రశ్నిస్తుంది పేపర్లు. మన నీటిపై రంగంలోకి సిబిఐ, నాలుగు రాష్ట్రాల్లో కదులుతున్న డొంక. సిబిఐ విచారణ చేపడుతుంది పూర్తి స్థాయిలో. ఇక్కడ నాలుగు రాష్ట్రాల్లో కదులుతున్న డొంక అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. బీహార్లోని పాట్నా, గుజరాత్లోని గోద్రాకు స్పెషల్ టీమ్స్. మహారాష్ట్రలో ఇద్దరు అనుమానితులను విచారించిన పోలీసులు. జార్ఖండ్లోని ప్రైవేట్ స్కూల్ నుంచి పేపర్ లీక్ అయినట్టు నిర్ధారణ. ఇక్కడ మెయిన్గా జార్ఖండ్లోని ప్రైవేట్ స్కూల్ నుంచి పేపర్ లీక్ అయినట్టు ఇక్కడ నిర్ధారించారు సిబిఐ దర్యాప్తులో. నీట్ ఎగ్జామ్కు ఏడు వందల యాభై మంది డుమ్మా, గ్రేస్ మార్కులు కలిపిన ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థులకు గాను ఎనిమిది వందల పదమూడు మంది హాజరు. ఇక్కడ నీట్ ఎగ్జామ్కు ఏడు వందల మంది డుమ్మా అయ్యారు, గ్రేస్ మార్కులు కలిపిన ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థులకు గాను ఎనిమిది వందల పదమూడు మంది హాజరయ్యారంట. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నీట్ పేపర్ లీకేజీ వ్యవహారాన్ని తేల్చేందుకు సిబిఐ రంగంలోకి దిగింది. దీనిపై ఆదివారం కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది. ఇందులో భాగంగా స్పెషల్ టీమ్స్ను ఏర్పాటు చేసి పేపర్ లీక్ లింకులపై దృష్టి పెట్టింది. ఆ టీంలను బీహార్లోని పాట్నా, గుజరాత్లోని గోద్రాకు పంపించింది. నీట్ పేపర్ లీక్ అయినట్టు ఈ రెండు చోట్ల పోలీసుల కేసులు నమోదు చేయడంతో స్పెషల్ టీమ్స్ను ఆయా ప్రాంతాలకు పంపించింది. మరోవైపు బీహార్లోని పాట్నా, గుజరాత్లోని గోద్రాలో నమోదైన పోలీస్ కేసులను సిబిఐకి అప్పగిస్తూ ఆయా రాష్ట్రాల ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నోటిఫికేషన్లు విడుదల చేశాయి. కాగా నీట్ పేపర్ లీక్ అయినట్టు ఆరోపణలు రావడం, దేశవ్యాప్తంగా నిరసనలు తీవ్రం కావడంతో ఈ కేసును సిబిఐకి అప్పగిస్తూ శనివారం రాత్రి కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో గుర్తు తెలియని వ్యక్తులపై I P C section one twenty B criminal కుట్ర, ఫోర్ ట్వంటీ చీటింగ్ తదితర సెక్షన్ల కింద సిబిఐ కేసు నమోదు చేసింది. నీట్ పేపర్ లీకేజీ ఆరోపణలపై సమగ్ర దర్యాప్తు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాం. ఈ కుట్ర చేసిందెవరు, ఇందులో ఎవరెవరు ఉన్నారు, ప్రభుత్వ సంస్థలు, ఉద్యోగుల ప్రమేయం ఉన్నదా తదితర విషయాలను తేలుస్తామని సిబిఐ అధికార ప్రతినిధి తెలిపారు. ఇక్కడ పేపర్ లీకేజ్ వ్యవహారంలో అవకతవకలు ఇప్పుడు పేపర్ పేపర్ లీకేజ్ జరగడంలో ఇక్కడ బీహార్, గుజరాత్లో మెయిన్గా ఇక్కడ కేసులు బయటకు వచ్చినట్టు, కేసులు నమోదైనట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. అక్కడ దాని సందర్భంగా పరీక్షలను ఆపేసి నిలిపివేసి కేంద్ర ప్రభుత్వం సిబిఐకి అప్పగించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దీనిపై పూర్తి విచారణ జరిపే నిర్దేశాలను పట్ శిక్షించాలన్నట్టుగా ఇక్కడ సిబిఐకి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎవరో ఇక్కడ ఎవరెవరు ఉన్నారు, ఇక్కడ ముందుగా ఇక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది లీకేజ్ అన్నట్టుగా, ఇక్కడ ఎవరు సూత్రధారి అన్నట్టుగా ఇక్కడ పూర్తి విశేషాలు పూర్తిగా అన్వేషిస్తుంది సిబిఐ అన్నట్టుగా ఇక్కడ అధికార ప్రతినిధి సిబిఐ అధికారిని అయితే ఇక్కడ మాట్లాడుతున్నారు తెలుసుకోవచ్చు. నీట్ పేపర్ లీకేజ్ కేసులో మరో ఐదుగురిని బీహార్ పోలీసులు పోలీసులు అరెస్టు చేశారు. వాళ్ళను నలంద జిల్లాకు చెందిన బల్దేవ్ కుమార్, ముఖేష్ కుమార్, పంపు పంకు కుమార్, రాజీవ్ కుమార్, పరంజిత్ సింగ్గా గుర్తించారు. వీరిలో బల్దేవ్ కుమార్ పేపర్ లీకేజ్లో కీలక నిందితుడైన సంజీవ్ కుమార్ అలియాస్ లుతన్ ముఖియా గ్యాంగ్ సభ్యు సభ్యుడిని సభ్యుడని పోలీసులు తెలిపారు. ఇక్కడ సంజీవ్ కుమార్ అలియాస్ లుతన్ ముఖియా గ్యాంగ్ సభ్యుడని పోలీసులు తెలిపారు. నీట్ ఎగ్జామ్కు ముందు రోజే solved question question paper P D F ఫార్మాట్లో బల్దేవ్ కుమార్కు అందింది. దాన్ని అతడు ప్రింట్ తీసి పాట్నా రామకృష్ణ నగర్లోని సేఫ్ హౌస్లో ఉంచి స్టూడెంట్లకు అందజేశాడు అని చెప్పారు. బల్దేవ్ కుమార్ అతని అనుచరులకు జార్ఖండ్లోని దేవ్ఘర్లో ఆశ్రయం ఇచ్చినందుకు రాజీవ్ కుమార్, పంపు కుమార్, పరంజిత్ సింగ్ను అరెస్ట్ చేశామని పేర్కొన్నారు. వాళ్లకు taxi driver Mukesh Kumar trans transport సౌకర్యం కల్పించాడని, అందుకే అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నామని వివరించారు. కాగా బీహార్ పోలీసులు ఇంతకు ముందు పదమూడు మందిని అరెస్ట్ చేశారు. దీంతో ఈ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళ సంఖ్య పద్దెనిమిదికి చేరింది. ఇక్కడ బీహార్లో పేపరు ముందుగా ఇక్కడ ముఖియా గ్యాంగ్ సభ్యుడని తెలిసిందంట. ఇక్కడ సంజీవ్ కుమార్ అలియాస్ లుతన్ ముఖియా గ్యాంగ్ సభ్యుడని నీట్ ఎగ్జామ్ ముందు రోజే solved solved question paper P D F ఫార్మాట్లో బల్దేవ్ కుమార్కు అందిందట. బల్దేవ్ కుమార్ దాన్ని అతడు ప్రింట్ తీసి పాట్నా రామకృష్ణ నగర్లోని సేఫ్ హౌస్లో ఉంచి స్టూడెంట్లకు అందజేశాడంట అని చెప్పారు. అతనికి సహకరించిన వాళ్ళను కూడా, అనుచరులను కూడా అక్కడ అరెస్ట్ చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. మొత్తం పద్దెనిమిది మందికి అరే ఇక్కడ ఈ ఈ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళ సంఖ్య పద్దెనిమిదికి చేరింది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. మరో ఐదుగురు అరెస్టు అయ్యారంట కొత్తగా. ఇప్పుడు మూడోసారి Pushpak pass re reusable launch vehicle Pushpak మూడోసారి విజయవంతంగా ల్యాండ్ అయింది. నాలుగు కిలోమీటర్ల దూరం నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తుకు తీసుకెళ్లి వదిలేగా రన్వేను వెతుక్కుంటూ దా దారి సరిచేసుకుంటూ వచ్చి నిర్ధారించిన ప్లేస్లో దిగింది. ఢిల్లీకి నీళ్ళిచ్చేదాకా దీక్ష. హత్నీకుండ్ బ్యారేజ్ని గేట్లన్నీ హర్యానా రాష్ట్ర సర్కార్ మూసేయడంతో ఢిల్లీకి నీళ్లు రావట్లేదని ఢిల్లీ మంత్రి అతీషి ఆరోపించారు. తమకు రావాల్సిన వాటా నీళ్లు రిలీజ్ చేసేదాకా నిరాహార దీక్షను విరమించేదే లేదన్నారు. ఇక్కడ ఢిల్లీకి నీళ్ళు వచ్చేదాకా దీక్ష చేపడుతుంది. ఇక్కడ మన ఢిల్లీ మా ముఖ్యమంత్రి మా భార్య నితీష్, ఈమె కూడా మంత్రి అంటే ఇక్కడ నిరసన చేపడుతుంది. ఇక్కడ ఢిల్లీ నీ నీళ్ళు వచ్చేదాకా దీక్ష చేపడుతుందంట. హాత్ హాత్నేకుండ్ బ్యారేజీ గేట్లన్నీ హర్యానా రాష్ట్ర సర్కార్ మూసేయడంతో ఇది బ్యా బ్యారేజీ గేట్లన్నీ హర్యానా సర్కార్ హర్యానా రాష్ట్ర సర్కార్ మూసేసిందంట. దాంతో ఢిల్లీకి నీళ్లు రావట్లేదని ఢిల్లీ మంత్రి అతిషి ఆరోపించారు. తమకు రావాల్సిన వాటా నీళ్లు రిలీజ్ చేసేదాకా నిరాహార దీక్షను విరమించేదే లేదన్నారు. ఇక్కడ ఢిల్లీ ముఖ్యమంత్రి భార్య మంత్రి అతిషి కూడా ఈమె నీళ్ళు వచ్చేదాకా దీక్ష చేపడుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓఆర్ఆర్ పై బస్సు పల్టీ. ఔటర్ రింగ్ రోడ్పై ఓ ప్రైవేటు బస్సు పల్టీ కొట్టింది. అందులో ప్రయాణిస్తున్న ఓ మహిళ అక్కడికక్కడే మృతి చెందగా పదహారు మంది గాయపడ్డారు. డ్రైవర్ అతివేగంగా బస్సును నడపడం వల్లే ప్రమాదం జరిగినట్లు పోలీసులు గుర్తించారు. ఓఆర్ఆర్పై బస్సు పల్టీ. ఇక్కడ వంద రోజులుగా జైల్లోనే కవితకు దొరకని బెయిల్, ఇప్పటిదాకా కలవని కేసీఆర్. మార్చి పదిహేనున హైదరాబాద్లో అరెస్ట్ చేసిన ఈడీ, ఏప్రిల్ పదకొండున అదుపులోకి తీసుకున్న సిబిఐ, రెండింటిలోనూ కొనసాగుతున్న కస్టడీ. అరెస్ట్ అయిన తొలినాళ్లలో బీఆర్ఎస్ హడావడి, ఆ తర్వాత గప్చుప్. ఇప్పటికీ వంద రోజులైందంట కవిత అరెస్ట్ అయ్యి ఇక్కడ తిహార్ జైల్లో ఉండబట్టి దీని కవితకు దొరకని బెయిల్, ఇప్పటి వరకు ఇప్పటిదాకా కలవని కేసీఆర్. ఇప్పుడు అరెస్ట్ నుంచి వంద రోజులు అవుతున్నా కూడా కేసీఆర్ ఆమెను కలవలేదంట. మరి మార్చి పదిహేనున హైదరాబాద్లో అరెస్ట్ చేసిన ఈడీ, ఏప్రిల్ పదకొండున అదుపులోకి తీసుకున్న సిబిఐ, రెండింటిలోనూ కొనసాగుతున్న కస్టడీ.
సిబిఐ అదుపులోకి తీసుకుంది, మన ఈడీ మార్చి పదిహేనున అదుపులో హైదరాబాద్లో అరెస్ట్ చేసింది. ఈ విధంగా రెండు ఈ సిబిఐ ఈడీ రెండు ఇంట్లో కొనసాగుతుంది కస్టడీ. అరెస్ట్ అయిన తొలినాళ్లలో బీఆర్ఎస్ అడవిడి చేసింది, ఆ తర్వాత గప్చుప్ అయ్యారు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సీనియర్లు పోతున్న కేసీఆర్ సైలెంట్. కేకే, కడియం, పోచారం లాంటి వాళ్లను కాపాడుకోలేని పరిస్థితి. ట్వీట్లకే పరిమితమవుతున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కారు ఖాళీ అవుతుండడంతో క్యాడర్ తలోదారి. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన కేసీఆర్ ఇప్పుడు తనకు పార్టీ ఖాళీ అవుతుంటే మౌనంగా ఉండిపోతున్నారు. కేకే, కడియం వంటి సీనియర్ నాయకులు లోక్సభ ఎన్నికలకు ముందే గుడ్ బై చెప్పగా ఇప్పుడు మరో సీనియర్ పోచారం శ్రీనివాసరెడ్డి కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరారు. పోచారం ఫిరాయింపుపై కేసీఆర్ ఇప్పటి వరకు సపోర్ట్ చేయలేదు. అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ పునరేకీకరణ పేరిట కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కేసీఆర్ తన పార్టీలో చేర్కు చేర్చుకున్నాడు. ఇక్కడ అప్పుడు కాంగ్రెస్ నుంచి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్లో చాలామందిని చేర్చుకున్నారు. ఇప్పుడు కే కాంగ్రెస్ అధికారం వచ్చాక కా బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అవుతుంటే సైలెంట్గా ఉండిపోతున్నారని ఇక్కడ తెలుసుకోవచ్చు. ముఖ్య అనుచరులు కూడా ఆయనను వదిలి వెళ్ళిపోతున్నారు అని అయినా కూడా కేసీఆర్ సైలెంట్గా ఉన్నాడు, కేటీఆర్ ట్వీట్లకే పరిమితం అవుతున్నారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. బీజేపీలో అధ్యక్ష లొల్లి, పాత కొత్త నేతల మధ్య తీవ్రస్థాయిలో వివాదాలు. మొన్నటిదాకా ముందు వరుసలో ఈటల పేరు, లెఫ్ట్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ కారణంతో ఆయనకు ఇవ్వద్దంటున్న సంఘువాదులు, ధర్మం తెలిసిన వాళ్ళకే ఇవ్వాలన్న రాజాసింగ్, పొలిటికల్ సీనియారిటీని చూడాలంటున్న మరో వర్గం. విభేదాలతో విభేదాలతో స్టేట్ చీఫ్ ప్రకటనను పెండింగ్లో పెట్టిన హైకమాండ్. ఈ విధంగా బీజేపీ అధ్యక్ష రాష్ట్ర అధ్యక్ష పదవికి ఇక్కడ చాలామంది పోటీ పడుతున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దీన్ని బట్టి ఇక్కడ జాతీయవాదం తెలిసిన వాళ్ళకే ఇక్కడ సీనియర్ల బీజేపీలో సీనియర్లకే అధ్యక్ష పదవి కట్టబెట్టాలన్నట్టుగా ఇక్కడ రాజాసింగ్ మాట్లాడుతున్నారు. ఇక్కడ మొన్నటిదాకా ఈటల పేర్లు ముందున్న ఇక్కడ లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ కారణంతో ఆయనకు ఇవ్వద్దంటున్న సంఘువాదులు, ఇక్కడ సంఘువాదులు ఆయనకు ఇవ్వద్దని ఈటలను పక్క పెడుతున్నారంట. ఈ విధంగా ఈ విధంగా విభేదాలు తలెత్తడంతో హైకమాండ్ పార్టీ చీఫ్ సెక్రటరీ అధ్యక్ష నియామకాన్ని ఇక్కడ పక్కకు పెట్టిందంటే ప్రస్తుతానికి రాష్ట్ర బీజేపీలో అధ్యక్ష పీఠం లొల్లి నడుస్తున్నది. పొలిటికల్ సీనియారిటీ ఉన్న వాళ్ళనే కొత్త చీఫ్గా నియమించాలని ఒక వర్గం, పా పార్టీ సిద్ధాంతాలను ధర్మం గురించి తెలిసిన వాళ్ళకే అవకాశం ఇవ్వాలని మరో వర్గం పట్టుబడుతున్నాయి. ఇది పాత కొత్త నేతల మధ్య తీవ్ర విభేదాలకు కారణమైంది. రాష్ట్రంలో ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచిన ఆనందోత్సవాల్లో ఉన్న కేడర్ను ఈ అధ్యక్ష పీఠం పంచాయతీ కలవరపరుస్తున్నది. బీజేపీలో చేరాలనుకునే ఇతర పార్టీల నేతలు కూడా తాజా పరిణామాలు చూసి కొంత ఆలోచనలో పడ్డారు. ఎవరి వాదన వాళ్ళదే. ఆరు నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది ఎమ్మెల్యే సీట్లను గెలుచుకుంది. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో ఎనిమిది ఎంపీ సీట్లను కైవసం చేసుకుంది. పార్టీ ఆ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి మరోమారు కేంద్ర కేబినెట్లో స్థానం దక్కింది. ఇది ఎవరి వాదన వాళ్ళదే అంట. ఇక్కడ ఎవరు సీన్ ఈ విధంగా ఒక అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న వాళ్ళ సంఖ్య పెరిగింది. దీనివల్ల వివాదం తలెత్తింది అన్నట్టుగా ఇక్కడ ఎవరైతే ఇక్కడ బీజేపీ ఇతర పార్టీల నుంచి బీజేపీలో చేరాలనుకునే వాళ్ళు కూడా ఈ సందర్భంగా ఈ అధ్యక్ష పదవి కోసం తలెత్తిన వివాదాన్ని చూసి వాళ్ళు పార్టీలో చేరలేకపోతున్నారు, వాళ్ళు కూడా వెనక్కి పోయారు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. వారి వాదన వాళ్ళదే అన్న వినిపించుకుంటున్నారు హైకమాండ్, కానీ ఇక్కడ చూసుకోవచ్చు. నియోజకవర్గానికో ఇంటిగ్రేటెడ్ క్యాంపస్, ఒకే చోట ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ గురుకులాలు సీఎం రేవంత్. ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో ఏర్పాటు, పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్ మధిరలో నిర్మిస్తామని వెల్లడి. ఇక్కడ నియో నియోజకవర్గానికో ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ అంటే ఇక్కడ గురుకులాలకు సంబంధించి ఒకే చోట ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ గురుకులాలు సీఎం రేవంత్ ఈ విధంగా మాట్లాడుతున్నారు. గురుకులాలకు సంబంధించి రాష్ట్రంలో నియోజకవర్గానికో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ గురుకులాలన్నీ ఒకే చోట ఉండే విధంగా ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లు నిర్మిస్తామని చెప్పారు. వీటిని ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో ఏర్పాటు చేస్తామని, పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్ మధిర నియోజకవర్గాల్లో క్యాంపస్లు నిర్మిస్తామని వెల్లడించారు. దశల వారీగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లోనూ క్యాంపస్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఇక్కడ నియోజకవర్గానికో ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ అంటే ఇక్కడ క్యాంపస్ అంటే అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని కులాలకు సంబంధించి ఒకే దగ్గర గురుకుల పాఠశాల ఏర్పాటు చేస్తారంట. ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో ఏర్పాటు అంటే ఇది పైలట్ ప్రాజెక్టుగా హెడ్ ఆఫీస్గా కొడంగల్ మధిరలో నిర్మిస్తాం. పైలట్ ప్రాజెక్టు మొత్తం కొడంగల్ ఆయన నియోజకవర్గం కాబట్టి అక్కడ ఏర్పాటు చేస్తారంట. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు. రాష్ట్ర అభివృద్ధి పెండింగ్ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రులతో భేటీ కానున్న సీఎం, కేబినెట్ విస్తరణపై అధిష్టానం పెద్దలతో చర్చించే అవకాశం. ఈరోజు ఎంపీల ఢిల్లీలో ఎంపీల ప్రమాణ స్వీకారానికి సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో హాజరు కాబోతున్నారు. అక్కడ ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి అని ఇక్కడ తెలుసుకోవచ్చు. రాష్ట్ర అభివృద్ధి పెండింగ్ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రులతో భేటీ కానున్న సీఎం అంటే కేబినెట్ విస్తరణపై అధిష్టానంతో అధిష్టానం పెద్దలతో చర్చించే అవకాశం. ఇక్కడ మంత్రి పదవులు ఇంకా విస్తరించే అవకాశం ఉంది రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ ఎమ్మెల్యే దానిపై చర్చ అధిష్టానంతో చర్చించే అవకాశం కూడా ఉందంటే ఈరోజు. ఇక్కడ హైదరాబాద్లో దంచికొట్టిన వాన, గ్యాప్ లేకుండా గంటపాటు వర్షం, రోడ్లు జలమయం, పలు చోట్ల ట్రాఫిక్ జామ్. డబీర్పురాలో అత్యధికంగా ఏడు పాయింట్ రెండు సెంటీమీటర్ల వాన, జిల్లాలోనూ మోస్తారు వర్షపాతం. మంచిర్యాల జిల్లా కొండాపూర్లో ఆరు పాయింట్ ఆరు ఆరు పాయింట్ ఆరు సెంటీమీటర్లుగా నమోదు. మరో రెండు రోజులు మోస్తారు నుంచి భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. నిన్న హైదరాబాద్లో దంచి కొట్టిన వాన, గ్యాప్ లేకుండా గంటపాటు వర్షం పడిందని ఇక్కడ రోడ్లన్నీ జలప జలమయం అయినాయి, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది హైదరాబాద్ గురించి. అమెరికాలో కాల్పులు, ఏపీ వ్యక్తి మృతి. ఎనిమిది ఎనిమిది నెలల కిందే ఉపాధి కోసం ఆర్కాన్సా ఆర్కాన్సాస్కు వెళ్ళిన గోపీకృష్ణ అర్కాన్సా అర్కాన్సాస్కు వెళ్ళిన గోపీకృష్ణ దుండగుడి కాల్పులకు మరో ఇద్దరు అమెరికన్లు బలి. పట్టుకునేందుకు యత్నించిన పోలీసులకు బుల్లెట్ గాయాలు, ఎదురుకాల్పులు జరిపి షూటర్ను పట్టుకున్న పోలీసులు.
ఇక్కడ అమెరికాలో మన ఏపీ వ్యక్తి మృతి చెందినట్టు, ఆయన ఎనిమిది నెలల క్రిందనే ఉద్యోగ ఉపాధి కోసం అమెరికాకు వెళ్ళినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఆయన డ్యూటీలో ఉన్న సందర్భంగానే అతని కాల్పులు, అతనిపై దుండగుడు కాల్పులు జరిపి ఇక్కడ ఈ విధంగా జరిపినట్టు అయినట్టుగా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.